ఎప్పుడో నేను విద్యార్థి దశలో ఉన్నప్పుడు చూశా ఒక డైలాగ్ మీ అందరికీ తెలుసు ఆకాశం బద్దలైందా నేల ఈనిందా ఏది జల సమూహం అర్థంగాని పరిస్థితి సిద్ధానికి తరలి వచ్చిన అశేష ప్రజానీకానికి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే లోపు నాలుగు మాటలు మీతో మాట్లాడదామని మీ వచ్చా ఒకటవ సిద్ధమైంది రెండవ సిద్ధమైంది మూడవ సిద్ధమైంది ఇది నాలుగవ సిద్ధం జరుగుతూ ఉంది మనం సిద్ధం అంటున్నాం వాళ్ళు ఏమంటున్నారు కదలిరా కదలిరా అంటున్నారు కానీ వచ్చేవాడే కనబడలేదు కథలు రావడమే లేదు సిద్ధమై ముందుకు వెళుతున్నటువంటి వీరుడు జగన్మోహన్ రెడ్డి అని మనం చేస్తున్నాను ఇవాళ రాష్ట్రంలో తేల్చుకోవాల్సింది ఒకే ఒక్క అంశం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు కావాలా లేక పద్నాలుగు మనవి చేస్తున్నా ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకున్నటువంటి మొనగాడు జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు సంవత్సరాలు ఇచ్చిన ప్రతి మాటను తుంగలో తొక్కి ప్రజల్ని మోసం చేసిన మోసగాడు చంద్రబాబు నాయుడు మొనగాడు కావాలా మోసగాడు కావాలా తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితి వల్ల ప్రజానీకానికి వచ్చింది త్వరలో అని మనం చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపేంత వరకు విశ్రమించరు అని రావయ్యా గద్దె దింపవయ్యా చూద్దాం రా సింగిల్ గా రా ఒంటరిగా రా అంటే నేను ఒంటరిగా రాలేను నాకు ఇంకా ఆయన ఉన్నాడు దత్తపుత్రుడు నా పుత్రుడు పోకుండా ఇద్దరం కలిసి వస్తాం అన్నారు రావయ్య ఇద్దరు కలిసే రండి అన్నా లేదు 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 ఇంకొక ఆయన ఉన్నాడు ఆయన కూడా తీసుకుని ముగ్గురు కలిసి వస్తాం అంటున్నారు సింగిల్ గా వస్తే చితక పడుతాం ఇద్దరు వస్తే ఇసిరి కొడతాం ముగ్గురు కలిసి వస్తే ఇసిరి సముద్రంలో ముంచేస్తాం జాగ్రత్త మనం చేస్తున్నా ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గం వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి కావాలనుకునేవారు యాభై పర్సెంట్ పైనున్నారు ఎంత మంది కలిసి వచ్చినా ఏమీ అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా ఒక సభలో అన్నారు అది ఏదో సభ జెండా సభ అంట అది జెండా సభ కాదు జెండా ఎత్తేసే సభ ఆయన ఎవరు దత్తపుత్రుడు అధపాతానికి తొక్కపోతే నేను జగన్మోహన్ రెడ్డిని అధపాతలానికి తొక్కకపోతే నాది జనసేనే కాదన్నాడు తొక్కేరయ్య బాబు కొడుకులు ఇద్దరు కలిసి అధపాతలానికి ఎంపీగా పంపించారు ఢిల్లీ పంపని ఇక్కడ ఉంటే ఎప్పుడొకసారి కాపులు మా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని అడుగుతారని ఇక్కడ లేకోకుండా ఢిల్లీ పంపించే కుట్ర చేస్తుంటే సిగ్గుండాలని మనవి చేస్తున్నా ఆలోచన చేయండి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం కుట్రలు కుతంత్రాలు లేనటువంటి ప్రభుత్వాన్ని నడిపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు రుజుమార్గాల్లో నడిపినటువంటి జగన్